So hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో చెల్లెలి పాత్ర ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే 2019లో షర్మిల గారి యొక్క పాత్ర వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతగా ఉందో మన అందరికీ తెలిసిన విషయమే. Jagan Mohan Reddy గారు జైల్లో ఉంటే షర్మిల గారు పాదయాత్ర చేసి జనాలకు దగ్గరై సుమారు 16 నెలల పాటు పార్టీని నడిపించినటువంటి ఘనత షర్మిల గారిది. ఆ తర్వాత పార్టీ గెలిచిన తర్వాత షర్మిల గారికి ఎలాంటి ప్రయారిటీ ఇవ్వలేదు. పూర్తిగా షర్మిల గారికి రాజకీయ భవిష్యత్తు Andhra Pradesh లో లేకుండా చేశారని మనం చెప్పుకోవచ్చు. మనమే కాదు, చాలామందికి తెలిసిన విషయమే ఇది. ఎందుకంటే ఆ తర్వాత 2019 ఎలక్షన్కి ముందు ఆవిడకి ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు లాంటివి ఇచ్చి ఆవిడని రాజకీయంగా దగ్గర చేసే ప్రయత్నం చేయకుండా పూర్తిగా రాజకీయాలకు దూరం పెట్టారని అనుకోవచ్చు. ఆ తర్వాత ఆవిడ 2019లో ఆయన గెలిచిన తర్వాత 2024 మధ్యకాలంలో వారి కుటుంబంలో ఏదో విభేదాలు వచ్చి వారు విడిపోవడం జరిగింది. వారి మధ్య కొన్ని గొడవలు కూడా అయినట్లుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత షర్మిల గారు పూర్తిగా Jagan Mohan Reddy గారికి సపోర్ట్ చేయకుండా దూరంగా ఉండడం, పార్టీకి దూరంగా ఉండడం జరిగింది. అలాగే Telangana లో వైటీపీ పార్టీ అని కూడా ఒకటి పెట్టారు, దాన్ని కూడా తీసేసి కాంగ్రెస్లో కలపడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి Andhra Pradesh లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. అయితే ఇంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి చెల్లెల్ని పక్కన పెట్టేసిన పార్టీలు ఎలా ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దాం. Jagan Mohan Reddy గారి గెలుపులో అంతటి ప్రాముఖ్యత ఉన్న షర్మిల గారిని పక్కన పెట్టడం, తద్వారా ఆవిడ పార్టీకి దూరంగా ఉండడంతో 2024లో Jagan Mohan Reddy గారికి ఓటమి ఎదురవడానికి ఇదొక కారణం అని కూడా చెప్పొచ్చు. అలాగే Telangana లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూసినట్టయితే Telangana ఉద్యమంలో ktr గారి పాత్ర ఎంత ఉందో కవిత గారి పాత్ర కూడా అంతే ఉంది. ఆ సాగుతున్నటువంటి ఆ Telangana ఉద్యమంలో కవిత గారు కూడా తన వంతు కృషి చేశారు, తన స్థాయికి మించి చేశారు అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఒక మహిళ అయి ఉండి ఆ ఉద్యమాన్ని అంతలా నడిపించడం సాధారణ విషయం కాదు. Telangana జాగృతి అనే సమితికి ఆవిడే నాయకురాలుగా వ్యవహరించారు. ఆ తర్వాత పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కొంతవరకు మరీ Jagan Mohan Reddy గారిలా కాకుండా కవిత గారికి ఎమ్మెల్సీ, ఎంపీ టికెట్లు లాంటివి ఇచ్చి ఆవిడని రాజకీయంలో నిలబెట్టారు. రాజకీయంగా ముందుకు వెళ్ళిందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కవిత గారు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకం అయ్యారు. అంటే బీఆర్ఎస్ పార్టీకి ktr గారికి వ్యతిరేకం అయ్యారని చెప్పుకోవచ్చు. జరుగుతున్నటువంటి పరిణామాలు అలా అనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం, పూలే గారి విగ్రహం గురించి, బీసీ సంక్షేమం గురించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి కొన్ని విషయాలు ఆవిడ మాట్లాడడం, ప్రత్యేకమైనటువంటి పార్టీ పెడతారనే అంశాలు కూడా తెర మీదకు వస్తున్నాయి. కవిత గారు లెక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. అయితే అసలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతారా లేదా సపరేట్ పార్టీ పెడతారా అనేది మనం వేచి చూడొచ్చు. టోటల్గా ఈ పార్టీలకి హెల్ప్ చేసేటువంటి ఈ చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ నుంచి దూరం అయితే పార్టీకి కొంతవరకు దెబ్బని చెప్పుకోవచ్చు. Jagan Mohan Reddy గారి విషయంలో అదే జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ విషయంలో కూడా అదే జరగబోతుందేమో అని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.